ఎప్పుడైనా అనిపించిందా, మనం జీవిస్తున్న ఈ సాధారణ ప్రపంచంలోనే అసాధారణమైనవి దాగి ఉన్నాయని? మన కళ్ల ముందు ఉన్నా మనం వాటిని చూడలేకపోతున్నామని? ఈ క్షణం మీరు మీ ఫోన్ లేదా స్క్రీన్ చూస్తున్నారు. కానీ మీకు తెలుసా, మీ కన్ను ఈ ప్రపంచంలో రెండవ అత్యంత సంక్లిష్టమైన అవయవం అని? మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీ చెవులు కేవలం ధ్వనిని వినడం లేదు, అవి సెకనుకు వేల సార్లు గాలిలోని కణాల కదలికలను కూడా గుర్తిస్తున్నాయి. ఎంత అద్భుతం కదూ! మనం రోజూ నడిచే నేల కింద మన ఊహకు కూడా అందని లోకాలు ఉన్నాయి. మనకు కనిపించని కోట్ల సూక్ష్మజీవులు కిలోల కొద్దీ మట్టిని, శిలలను క్షణాల్లో మార్చేస్తున్నాయి. భూమి పొరల్లో దాగి ఉన్న నీటి వనరుల గురించి మనం ఎంత తక్కువగా ఆలోచిస్తాం? భూమి లోపల మనకు తెలియని అగ్ని పర్వతాలు, నదులు, ఇంకా కొత్త ఖనిజాలు నిరంతరం పుడుతూనే ఉన్నాయని మీకు తెలుసా? భూమి కూడా ఒక జీవిలా శ్వాసిస్తున్నట్టు, దానిలోని ప్రతి అణువు ఒక కొత్త రహస్యాన్ని దాచుకున్నట్టు. మీరు ఆకాశం వైపు చూసినప్పుడు కోట్ల నక్షత్రాలను చూసి ఉంటారు. కానీ మన సూర్యుడి కంటే వందల రెట్లు పెద్దవైన నక్షత్రాలు కొన్ని ఉన్నాయని, అవి ఎంత దూరంలో ఉన్నాయంటే వాటి కాంతి మన దగ్గరికి చేరడానికి వేల సంవత్సరాలు పడుతుందని మీకు తెలుసా? మనం చూస్తున్న నక్షత్రాలు కొన్ని, అవి ఇప్పటికే అంతరించిపోయినప్పటి కాంతి కావచ్చంటే నమ్ముతారా? అంటే మనం చూస్తున్నది గతాన్ని. ఈ విశ్వం ఎంత పెద్దదో ఊహించుకోవడమే కష్టం. ప్రకృతిలో చూస్తే చిన్న చీమ నుంచి పెద్ద ఏనుగు వరకు ప్రతిదానికి ప్రత్యేకమైన విషయాలున్నాయి. ఉదాహరణకు సముద్రంలో మనం ఇంకా కనుగొనని వేలాది జీవరాశులున్నాయి. కొన్ని చేపలు తమ శరీరం నుంచే కాంతిని సృష్టించగలవు. కొన్ని మొక్కలు తమ దగ్గరికొచ్చిన ప్రమాదాన్ని గుర్తించి తమ పక్కన ఉన్న మొక్కలకు సంకేతాలు పంపుతాయని తెలుసా? ప్రకృతిలో ప్రతిదీ ఒకదానికొకటి అనుసంధానించబడి మనకు తెలియని ఒక రహస్య భాషలో మాట్లాడుకుంటాయి. మనం అనుకుంటున్న దానికంటే ఈ ప్రపంచం ఎంతో విశాలమైనది, అద్భుతమైనది. మన కళ్ల ముందు, మన చేతికి అందే దూరంలోనే మనం ఎప్పుడూ గమనించని మరెన్నో అద్భుతాలు, రహస్యాలు ఉన్నాయి. వాటిని గుర్తించడానికి మనకు కావలసిందల్లా కాస్త కుతూహలం, ఒక కొత్త దృష్టి మాత్రమే. ఈ క్షణం నుంచి మీరు చూసే ప్రతి దానిలో ఒక కొత్త అద్భుతాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సమాచారం కోసం అటెన్షన్ ప్లీజ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుగా లైక్, షేర్ చేయండి. మీ ఒక్క క్లిక్ మా ప్రోత్సాహానికి బలం.